ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్లు జమ అయ్యే జమ కాబోతున్న ఖాతాల్లో అలాగే జమ కాబోతున్న జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మీ జిల్లా ఉందా లేదా, అదేవిధంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి రానున్న రెండు మూడు గంటలలో పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందంట. సో మన రాష్ట్ర ప్రభుత్వ మండలి శాఖ నుంచి కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈరోజు మొత్తం ఎన్ని జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు, మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి చూసుకున్నట్టయితే మనకి ఇరవై నుంచి పదమూడు జిల్లాలలో ఈరోజు పెన్షన్లు అనేది పంపిణీ అనేది ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. అదేవిధంగా మొత్తంగా ఈ పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది కాబట్టి అదేవిధంగా మనకి ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో ఇటువంటి అప్డేట్ చేయించుకుంటేనే మాత్రం మీకు ఈరోజు పెన్షన్లు పెన్షన్ల పంపిణీ అనేది మీ ఖాతాలో పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయి. అదేవిధంగా ముఖ్యంగా మనకి కీలకమైన అప్డేట్స్ మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అప్డేట్స్ ప్రకారం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో ఇటువంటి అప్డేట్స్ అనేది ఉంటేనే మాత్రం వాళ్ళకి కొత్త పెన్షన్ల కింద అర్హులుగా గుర్తిస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఇస్తున్న పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్ల అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. సో దీనికి సంబంధించిన కొత్త పెన్షన్ల లేదంటే పాత పెన్షన్ల వీటికి సంబంధించిన కీలమ కీలకమైన ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. మొత్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి పెన్షన్లు అనేది పంపిణీ అనేది కొనసాగుతుంది, అదేవిధంగా మీ జిల్లా పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, మనకి అందరికంటే ముందుగా మీ పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, మనకి ఇచ్చిన హామీ మేరకు ఏదైతే జీవోలో ఉన్న హామీ ప్రకారం మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు ఈరోజు జమ చేస్తున్నారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అని అందిస్తాను. సో తప్పకుండా దానికోసం ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మనకి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. సో ఎందుకంటే అది ఆన్లో పెట్టుకోవడం ద్వారా సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను పెడుతున్న కీలకమైన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది అందరికంటే ముందుగా మీ ఫోన్లకి మీ యూట్యూబ్లోకి రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ ఈ వీడియోని లైక్ చేయండి, మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ విధంగానే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయల కింద మనకి మూడు వేల పదహారు రూపాయలని ఆరు వేల పదహారు రూపాయల కింద చేయడం అయితే జరిగింది. జీవో కూడా దీనిపైన విడుదల చేయడం అయితే జరిగింది.
సో సంక్రాంతి కానుకగా ఈ పెన్షన్లు అనేది జనవరి నెలలోనే ఇరవై రెండు వేల ఇరవై ఐదులో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా ఈరోజు మనకి పదమూడు నుంచి పద్నాలుగు జిల్లాలు ఏదైతే సిద్దిపేట, మనకి వేములవాడ, ములుగు, కరీంనగర్, నల్గొండ, మహబూబ్ నగర్, సిరిసిల్ల, మంచిర్యాల్ ఇటువంటి జిల్లాలు ఉన్నాయో, నిజామాబాద్ ఇటువంటి జిల్లాలు ఉన్నాయో మనకి ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందంట. అదేవిధంగా కూడా మనకి పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు తీసుకునే వారికి మాత్రమే ఇటువంటి జిల్లాలలో ఈరోజు పెన్షన్ల పంపిణీ అంట. దీని తర్వాత మనకి జనవరి ఇరవై ఆరో తారీఖు లోపు మనకి అన్ని జిల్లాలు జనవరి ఇరవై ఆరో తారీఖు లోపు అన్ని జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందని, అప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదులో మనకి జనవరి నెలలో ఈ జనవరి నెలలో జనవరి ఇరవై ఆరో తేదీలోపు ప్రతి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలో వాళ్ళ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు ఉంటాయని అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మనకి ఈరోజు మొత్తం రెండు మొత్తం మొత్తం ఇక ఏదైతే జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలు పెన్షన్ డబ్బులు జమ అయ్యేసరికి జనవరి ఇరవై ఆరో తేదీలో వరకు జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.